Telugu తల్లి ఫ్లైఓవర్ వద్దకు వెళ్దాం. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, శోభాయాత్ర ఎంతవరకు వచ్చింది, పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి సతీష్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Satish, over to you.
Yes Nalini, నిజమైన శోభాయాత్ర ఇప్పుడే మొదలైందని చెప్తున్నారు. ఇక్కడికి వినాయక సాగర్ దగ్గరికి వచ్చినటువంటి భక్తులు ఉదయం నుంచి కూడా ఎదురు చూసాం. ఎదురు చూసినటువంటి వాళ్ళకు మాకు ఇప్పుడు కనిపిస్తుంది రంగురంగుల ఆ డెకరేషన్లతో, కలర్ఫుల్ లైటింగ్తో ఇక్కడికి వచ్చినటువంటి వినాయకుల ఆ వాహనాలతో వచ్చినటువంటి వినాయకులు ఎంతో స్పెషల్ గా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఒకసారి ఇక్కడ ఆ చూడొచ్చు పబ్లిక్ ని, సెక్రటరియట్ ముందు ఉన్నటువంటి ఈ పబ్లిక్ ఇసుకేస్తే రాలనంత జనం ఇక్కడ కనిపిస్తున్నారు. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఇక్కడే ఉన్నటువంటి పబ్లిక్ కనిపిస్తున్నారు. ఖైరతాబాద్ గణేష్ ని నిమజ్జన కార్యక్రమం, ఆ తర్వాత బాలాపూర్ గణేష్ నిమజ్జన కార్యక్రమం పూర్తయిన తర్వాత కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ వస్తున్నటువంటి మండపాల నుంచి, హైదరాబాద్ ప్రాంతం నుంచి కాకుండా చుట్టుపక్కల నుంచి వచ్చేటటువంటి వివిధ మండపాల నుంచి వచ్చేటటువంటి గణనాథులు ఏ విధంగా ఇక్కడికి తరలి వస్తున్నాయో చూడొచ్చు. సాయంత్రం ఈరోజు మధ్యాహ్నం చెప్పుకున్నటువంటి విధంగానే సాయంత్రం తర్వాత కొంత రష్ ఎక్కువగా ఉంటుంది. గణనాథులందరూ కూడా ఇక్కడికి చేరుకుంటాయని చెప్పినటువంటి విధంగానే ఇక్కడికి ఇప్పుడిప్పుడే శోభాయాత్రకు సంబంధించినటువంటి గణనాథులు వస్తున్నారు. సాయంత్రం తర్వాత అంటే ఇటు రష్ ఎక్కువగా లేకుండా తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర పోలీసులు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇటు ఎయిట్ ఫీట్ కంటే ఎక్కువ ఉన్నటువంటి విగ్రహాలను ఒకవైపు, ఎయిట్ ఫీట్ కంటే ఎక్కువ ఉన్నటువంటి విగ్రహాలను తెలుగు తల్లి ఫ్లైఓవర్ ముందు నుంచి యూటర్న్ చేసుకుని ఇటు వచ్చిన తర్వాత ట్యాంక్ బండ్, అదేవిధంగా ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు పంపించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకు కావచ్చు, అదేవిధంగా వినాయకుడి నిమజ్జనం కోసం వచ్చే ఆ వాహనాల్లో వచ్చేటటువంటి వాళ్ళకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా అదే జోష్ కనిపిస్తుంది వచ్చేటటువంటి భక్తులు. ఒకసారి మనం ఆ ముందున్నటువంటి నిమజ్జనం కోసం వస్తున్నటువంటి వాహనం దగ్గర చిన్నపిల్లలు ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారో ఒకసారి చూడొచ్చు. దాదాపు ఏడు ఎనిమిది గంటల నుంచి వాళ్ళు బయలుదేరి వచ్చారు. ఏడు ఎనిమిది గంటల నుంచి ఇదే విధమైనటువంటి జోష్ వాళ్ళ దగ్గర కనిపిస్తుంది. ఇంటి దగ్గర బయలుదేరి వాళ్ళ కాలనీలో, వాళ్ళ గల్లీలో, వాళ్ళ ఏరియాలో ఊరేగింపు చేసిన తర్వాత మెయిన్ రోడ్ నుంచి ఇటు ఆ ట్యాంక్ బండ్ వైపు వచ్చే వరకు కూడా ఇదే విధమైనటువంటి ఆ జోష్తో వస్తున్నారు. దాదాపు ఏడెనిమిది గంటల సమయం పట్టింది. ఉదయం పది పదకొండు గంటలకు వెళ్ళినటువంటి వాళ్ళకైతే ఇంకా ఎక్కువ సమయం పట్టింది. వాళ్ళందరూ కూడా అదే జోష్తో వస్తున్నారు. ఇక్కడికి వచ్చి నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా ఇంతే జోష్ ఉంటుందని చెప్పి కూడా చెప్తున్నారు. అక్కడ చూస్తున్నటువంటి చిన్నపిల్లలే కాదు, మహిళలు కూడా, మహిళలు వృద్ధులు కూడా ఇక్కడికి వస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి విన్యాసాలు చేస్తున్నటువంటి వాళ్ళని కూడా చూస్తున్నాం. పోలీసులు వాళ్ళని వారిస్తున్నారు. అంటే ఈ విధంగా వెహికల్స్ పైకెక్కి ఆ ఈ విధంగా విన్యాసాలు చేస్తే పోలీసులు దగ్గరికి వెళ్ళి వాళ్ళని దింపే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కింద పడిపోయేటటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఆ మెరుపులు అంటే నిప్పులతో ఏమైనా ఆ చేయడం వల్ల అది కింద పడి కింద ఉండే వాళ్ళకి ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. కాబట్టి పోలీసులు వాళ్ళని వెంటనే ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా నిప్పులతో చెలగాటం అది ఆ కింద పడేటటువంటి అవకాశం ఉంది. కింద ఉన్న వాళ్ళ మీద నిప్పులు నిప్పురవ్వలు పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని ఆపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఆ వెనకాలే ఉన్నటువంటి మరొక గణపతికి సంబంధించినటువంటి వాహనం చూడొచ్చు. ప్రత్యేకమైనటువంటి ఈసారి చాలా స్పెషల్ గా చెప్పుకోవచ్చు నళిని. హైదరాబాద్ లో జంట నగరాల్లో గణనాథులు వచ్చేటటువంటి గణనాథులకి ప్రత్యేకమైనటువంటి రూపాల్లో ఈసారి దర్శనమిస్తున్నాయి. ప్రత్యేకంగా ఈ సంవత్సరం అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగింది కాబట్టి బాలరాముని రూపంలో ఉన్నటువంటి గణనాథులు ఇక్కడికి వస్తున్నటువంటి విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి అంటే సాధారణంగా అయితే వినాయక మండపాల దగ్గర డెకరేషన్ చేస్తూ ఉంటారు, అక్కడ లైటింగ్ పెడుతుంటారు. కానీ నిమజ్జనం కోసం వచ్చేటటువంటి వాహనాలకు కూడా ప్రత్యేకమైనటువంటి లైటింగ్ పెట్టడం జరిగింది. ఆ లైటింగ్ను చూసేందుకే వచ్చే పబ్లిక్ అయితే మా రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు అని చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి విధంగా ఉన్న ఎంత లైటింగ్, డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్తో వినాయకులు కనిపిస్తున్నా ఆ వెనకాల ఉన్నటువంటి మరొక విగ్రహం కూడా చూడొచ్చు. వెనకాల శివుడి ఆ శివుడి బొమ్మ పెట్టి దానికంటే ముందు వినాయకుని విగ్రహం, ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి డెకరేషన్లు మొత్తం చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క వెహికల్, ఒక్కొక్క గణనాథుడు ఒక్కొక్క రూపంలో ఉన్నారు. ఒక్కో ఒక్క గణపతిని చూస్తే ఇంకొక గణపతి మిస్ అయిపోతాడు అనే విధంగా వచ్చేటటువంటి పబ్లిక్ చెప్తున్నారు. రెండు కన్నులు కూడా సరిపోవు ఇక్కడికి వచ్చేటటువంటి గణనాథుల్ని చూడడానికని చెప్.